శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మనము మూక పంచశతిలోని పాదారవింద శతకములో 12వ శ్లోకము వరకు తెలుసుకున్నాము. ఈ పాదారవింద శతకములో అమ్మవారి పాదపద్మముల గురించి మూక మహాకవి చెప్పారు. 11వ శ్లోకములో అమ్మవారి పాదములు జగత్తు యొక్క రక్షణకు తపస్సు చేయుచున్నవని, 12వ శ్లోకములో అమ్మవారి పాదములు అందెల యొక్క ధ్వనితో అభయవచనములు పలుకుతున్నాయి అని, ఆ పాదపద్మములను క్షణకాలము శిరస్సుపై ఉంచుట వలన తమస్సు అంటే అజ్ఞానము అనే చీకటి పారద్రోలబడుతుందని చెప్పబడినది. ఈ వీడియోలో 13, 14 శ్లోకములను తెలుసుకుందాము. 13వ శ్లోకము. ఈ శ్లోకములో శివుని జడలు అనే గుడిసెలో ఉన్న చంద్రకళ అమ్మవారి పాదములకు రాసుకున్న లత్తుక అంటే లాక్షారసము రంగు అంటే ఎర్రగా మారిపోయింది అని, ఆ విధంగా చంద్రకళని ఎర్రబడేలా చేసిన కామాక్షీదేవి యొక్క పాదములు నాలో దట్టముగా పేరుకుపోయిన సాంసారిక తమో వ్యామోహములకు అంటే చీకటి వ్యామోహములకు మాటిమాటికి ద్రోహము చేయాలి అంటే ఆ వ్యామోహములను నశింపచేయవలననే ఆకాంక్ష వ్యక్తపరచబడినది. శివుని జడల గుడిసెలో ఉన్న చంద్రకళ అమ్మవారి పాదములకు ఉన్న లత్తుకను అంటించుకొని ఎర్రబడినది అంటే ప్రణయ కలహముతో తన మీద కోపం తెచ్చుకున్న అమ్మవారి పాదముల మీద శివుడు గత్యంతరము లేక పడగా అప్పుడు ఆయన శిరస్సుపై జటలలో ఉన్న చంద్రునికి అమ్మ పాదములకు ఉన్న లత్తుక అంటిందని అర్థము. ఎర్రబడిన చంద్రకళ ఉషస్సును కలిగి ఉన్నది అన్నట్లుగా కాంతిని ధరించినది. అమ్మవారి పాదముల ఎరుపు ఉషస్సు వలె ఉంటుంది. తమస్సు అంటే చీకటి, అజ్ఞానము అనే అర్థములు ఉన్నాయి. చీకటి అనే అర్థములో తమస్సు రాత్రి సంబంధమైనది. ఎర్రని ఉషస్సు ఉదయించడం అంటే రాత్రి యొక్క తమస్సు నశిస్తుంది. ఇక తమస్సు అంటే అజ్ఞానము అనే అర్థములో తీసుకుంటే జ్ఞానము అనే సూర్యోదయమునకు ముందు ఉషస్సు వలె ఉదయించునది అమ్మవారి చరణముల యందు భక్తి. ఆ భక్తి అజ్ఞానమును తొలగించుటలో ఉషస్సు వలె సహకరిస్తుంది. అజ్ఞానము తొలగగా కలుగు పవిత్ర స్థితియే ఈ శ్లోకములో అర్థింపబడుచున్నది. శ్లోకము: భవాని దృహ్యేతాం భవనిబిడితేభ్యో మమ ముహుస్తమో వ్యామోహేభ్యస్తవ జనని కామాక్షి చరణౌ యయోర్లాక్షాబిందు స్ఫురణధరణాధూర్జటి జటా కుటీరా సోణాంకం వహతి వపురేణాంక కలికా.
విడతీసి చదివిన శ్లోకము. భవాని దృహ్యేతాం భవనిబిడితేభ్యః మమ ముహుః తమో వ్యామోహేభ్యః తవ జనని కామాక్షి చరణౌ యయోః లాక్షాబిందు స్ఫురణ ధరణాత్ ధూర్జటి జటాకుటీరా సోణాంకం వహతి వపుః ఏణాంక కలికా. భవాని అంటే భవానీ, జనని కామాక్షి అంటే తల్లి కామాక్షీదేవి, యయోహ లాక్షాబిందు స్ఫురణ ధరణాత్ ఈ భాగంలో యయోహో అంటే వేటి యొక్క, లాక్షాబిందు అంటే లత్తుక బిందువు, స్ఫురణ అంటే స్ఫూర్తిని, ధరణాత్ అంటే ధరించుచు, యయోహ లాక్షాబిందు స్ఫురణ ధరణాత్ అంటే వేటి యొక్క లత్తుక బిందువు స్ఫూర్తిని ధరించుచు, ధూర్జటి జటాకుటీర ఈ భాగమునకు ఏణాంక కలిక ఈ భాగమును కలిపి చూస్తే ధూర్జటి జటాకుటీర ఏణాంక కలిక. ధూర్జటి అంటే శివుని, జట అంటే జడల, కుటీర అంటే కుటీరమును లేదా గుడిసెను కలిగిన, ఏణాంక కలిక అంటే చంద్రకళ. ధూర్జటి జటా కుటీర ఏణాంక కలిక అంటే శివుని జడల కుటీరమును లేదా గుడిసెను కలిగిన చంద్రకళ. సోణాంకం వహతి వపుహు ఈ భాగంలో సోణాంకం అంటే ఎరుపు చిన్నెగల, వపుహు అంటే శరీరమును, వహతి అంటే ధరించును. సోణాంకం వహతి వపుహు అంటే ఎరుపు చిన్నెగల శరీరమును ధరించును. తవ ఈ భాగమునకు చరణౌ ఈ భాగమును కలిపి చూస్తే తవ అంటే నీ యొక్క, చరణౌ అంటే పాదములు, తవ చరణౌ అంటే నీ యొక్క పాదములు. దృహ్యేతాం భవనివిడితేభ్యః మమ ముహుః తమో వ్యామోహేభ్యః ఈ భాగంలో భవ అంటే సంసారముతో, నిబిడితేభ్యః అంటే దట్టమైన, భవనిబిడితేభ్యః అంటే సంసారముతో దట్టమైన, మమ అంటే నా యొక్క, తమో వ్యామోహేభ్యః అంటే తమో వ్యామోహములకు, ముహుహు అంటే మాటి మాటికి, దృహ్యేతాం అంటే ద్రోహము చేయుగాక. దృహ్యేతాం భవనిబిడితేభ్యః మమ ముహుః తమో వ్యామోహేభ్యాం అంటే సంసారముతో దట్టమైన నా యొక్క తమో వ్యామోహములకు మాటి మాటికి ద్రోహము చేయుగాక.
మొత్తం శ్లోక తాత్పర్యము: భవానీ తల్లి కామాక్షీదేవి, వేటి యొక్క లత్తుక బిందువు స్ఫూర్తిని ధరించుచు శివుని జడల కుటీరమును లేదా గుడిసెను కలిగిన చంద్రకళ ఎరుపు చిన్నెగల శరీరమును ధరించునో ఆ నీ యొక్క పాదములు సంసారముతో దట్టమైన నా యొక్క తమోవ్యామోహములకు మాటిమాటికి ద్రోహము చేయుగాక. 14వ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారి పాదధూళి కణము యొక్క గొప్పతనము చెప్పబడినది. ఆమె పాదధూళిలోని ఒక్క రేణువునైనా దొరికించుకుని తమ తమ తలలయందు ధరించి పవిత్రులైపోవడానికి విష్ణుమూర్తి మొదలైన దేవతల గుంపు నేను నేను అని ముందుకు వస్తున్నారట. అటువంటి పాపములను సైతము తొలగించే సమర్థత కలిగిన అమ్మ యొక్క దివ్యమైన పాదముల మధ్య జన్మించిన ఎర్రని పరాగములు అంటే రేణువులు మమ్ములను కూడా పవిత్రం చేయాలి అనే ఆకాంక్ష వ్యక్తమైనది. పరాగము భూమియందు జన్మించి అంతరిక్షమునందు వ్యాపిస్తుంది. ఇక్కడ భూమి ఏమిటంటే అమ్మవారి పాదతలము. ఆ పాదములు పద్మముల వలె ఉంటాయి. ఆ పద్మముల వంటి పాదములలోని పుప్పొడి పాదపరాగము లేదా పాదముల ఎందలి ధూళి. పాపములను సమూలముగా నాశనము చేసే శక్తి కలది ఆ పరాగము. ఆ పరాగము ఎర్రని కాంతిని కలిగి ఉంటుంది. అటువంటి పరాగములోని ఒక కణమును తమ తమ తలలలో ధరించడానికి విష్ణువు మొదలైన వారు మణిద్వీపములో అమ్మవాకిట పోటీ పడుతున్నారు. ఇక బ్రహ్మాండములు అంటారా? అనేక కోటి బ్రహ్మాండములు ఉన్నాయి. ప్రతి బ్రహ్మాండమునకు బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు మొదలైన వారు ఉంటారు. ఒక్క కణమైనా లభించనిదే జన్మ సార్థకము కాదు. అందుకే అంత పోటీ. పవిత్రీకరించటానికి కదా కణము. మరి వీరు అందరూ పుణ్యమూర్తులు కదా అంటే ఎంత పుణ్యమూర్తులైనప్పటికీ కొంచెమైనను పాపము ఉంటుంది. అల్పమైనటువంటి పాపమును పోగొట్టుకోవడానికే, అంటే తమను తాము పవిత్రీకరించుకోవడానికే దేవతలు తహతహలాడుచుండగా పాపము అధికముగా కలిగిన మానవులు పోటీ పడలేరు. బ్రహ్మాదులకే దాల్చుటకు అందని ఆ పరాగమును ధ్యానిస్తాను, ధ్యానమాత్రముననే నన్ను తరింపచేయుమనే ప్రార్థన ఇక్కడ ఉన్నది. అమ్మవారు మన యందు అధికమైన ప్రేమ గలదై మన మీద పక్షపాతమును వహించి కాంచీనగరమునందు కామాక్షిగా అవతరించినది. ఆ పాదపరాగములలో ఒక్క కణమైన మనకు లభించినచో పవిత్రతను సమకూర్చగలదు. పరాగములు భూమి రూపమైనటువంటి పాదతలమునందు జన్మిస్తాయి. కాబట్టి భూమియందు పుట్టిన మానవులపై పక్షపాతమును వహిస్తున్నాయి. భూమి వైపునకు బయలుదేరిన అమ్మవారి పాదములను గమనించినటువంటి విష్ణుమూర్తి మొదలైన వారు శీఘ్రముగా భూలోకమునకు వచ్చి కాంచీపురపు సమీప భూముల యందు ఉన్నారు.
అమ్మవారు మందగమనమును కలిగి ఉంటుంది కాబట్టి ఆమె కంటే ముందే భూమికి చేరుకోగలము అనే భావము వారికి ఉన్నది. దేవతలు మణిద్వీపానికి వెళ్ళి అమ్మవారి పాదధూళిని అందుకొనగలరు. మానవులు ఈ పని చేయలేరు కాబట్టి కామాక్షిదేవి మన పట్ల పక్షపాతమును వహించి కాంచీపురములో అవతరించినది. అధిక పాపులమైనటువంటి మానవులను ఉద్ధరించుట అనే పనిని ఆ పాదములు ఆలవోకగా చేయగలవు. మనలను ఉద్ధరించడము అనే ఘనకార్యమును నిర్వహించుటకు కామాక్షిదేవి భూమిపై అవతరించి మనకు పాదపరాగములను అనుగ్రహించినది. ఆ పాదధూళి బయట నుంచి అంటినది కాదు. పరాగము అంటే పుప్పొడి పుష్పమునందే ఉద్భవించినట్లు అమ్మ సంకల్పముతోనే ఆమె పాదముల యందే ఆ పరాగము ఉద్భవించినది. ఆమె పాదధూళి మహిమను ఆదిశంకరాచార్యుల వారు తనీయాంసం పాంసుం అనే శ్లోకంలో చెప్పారు. ఈ శ్లోకము సౌందర్యలహరిలో ఉన్నది. బ్రహ్మ చతుర్దశ భువనములను సృష్టించుటకు ముడి పదార్థముగా అమ్మ ప్రసాదించిన పాదధూళి కణమును తీసుకుని దానిని చక్కగా మెదిపి చతుర్దశ భువనములను సృష్టించగా ఆ పాదధూళి కణముతో తయారైన ఆ భువనములను విష్ణుమూర్తి నిర్వహిస్తుండగా, అంటే 1000 పడగలతో భువనములను మోస్తుండగా, ప్రళయకాలంలో దగ్ధమైన ఆ భువనములను శివుడు విభూదిగా శరీరమంతా పులుముకుంటున్నాడు. అమ్మవారి పాదములకు పూజ చేసిన కుంకుమకు, అంటే ఆమె పాదములకు అంటిన పరాగమునకు అమ్మ పాదపద్మ పరాగములకు ఉన్న శక్తి ఉంటుంది. శక్తివంతమైనది కాబట్టి ఆ కుంకుమ మనలను పవిత్రీకరిస్తుంది. పూజించిన కుంకుమకు కూడా అంతే శక్తి ఉంటుంది. శ్లోకము: పవిత్రీ కుర్యుర్నః పదతల భువః పాటల రుచః పరాగాస్తే పాప ప్రశమన ధురీణాః పరశివే కణం లబ్ధుం ఏషాం నిజశిరసి కామాక్షి వివసావలంతో హ్యాతన్వంత్యహమహమికాం మాధవ ముఖాః. విడతీసి చదివిన శ్లోకము. పవిత్రీ కుర్యుః నః పదతల భువః పాటల రుచః పరాగాః తే పాపప్రశమన ధురీణాః పరశివే కణం లబ్ధుం ఏషాం నిజశిరసి కామాక్షి వివసావలంతః ఆతన్వంతి అహమహమికాం మాధవ ముఖాః. కామాక్షి అంటే ఓ కామాక్షిదేవి, పరశివే అంటే ఓ పరమ కళ్యాణ రూపిణి, నిజ శిరసి ఈ భాగమునకు మాధవ ముఖాహ ఈ భాగమును కలిపి చూస్తే మాధవ ముఖాహ అంటే విష్ణువు మొదలైన వారు, నిజ అంటే తమ, శిరసి అంటే తలలయందు.
నిజశిరసి మాధవ ముఖాః అంటే విష్ణువు మొదలైన వారు తమ తలలయందు. కణం లబ్ధుం ఏషాం ఈ భాగంలో ఏషాం అంటే వేటి యొక్క, కణం అంటే కణమును, లబ్ధుం అంటే పొందుటకు, కణం లబ్ధుం ఏషాం అంటే వేటి యొక్క కణమును పొందుటకు. వివస వలంతః ఆతన్వంతి అహమహమికాం ఈ భాగంలో వివస అంటే వివసులై, వలంతః అంటే చెలించుచున్నవారై, అహమహమికాం అంటే నేను నేను అను ముందు చొరవను, ఆతన్వంతి అంటే విస్తరించుకొనుచున్నారు. వివస వలంతః ఆతన్వంతి అహమహమికాం అంటే వివసులై చెలించుచున్నవారై నేను నేను అను ముందు చొరవను విస్తరించుకొనుచున్నారు. తే పాప ప్రశమన ధురీణాః ఈ భాగంలో తే అంటే ఆ, పాప ప్రశమన అంటే పాపములను బాగా శమింపచేయుటలో, ధురీణాః అంటే సమర్థములైన, తే పాప ప్రశమన ధురీణాః అంటే ఆ పాపములను బాగుగా శమింపచేయుటలో సమర్థములైన. పదతల భువః ఈ భాగంలో పదతల అంటే పాదతలములలో, భువః అంటే జనించిన, పదతల భువః అంటే పాదతలములలో జనించిన. పాటల రుచః పరాగాహ ఈ భాగంలో రుచః అంటే కాంతులు గల, పాటల రుచః అంటే ఎర్రని కాంతులు గల, పరాగాహ అంటే పరాగములు, పాటల రుచః పరాగాహ అంటే ఎర్రని కాంతులు గల పరాగములు. పవిత్రీకుర్యుః నహ ఈ భాగంలో నహ అంటే మమ్ములను, పవిత్రీకుర్యుః అంటే పవిత్రీకరించుగాక, పవిత్రీకుర్యుః నహ అంటే మమ్ములను పవిత్రీకరించుగాక. మొత్తం శ్లోక తాత్పర్యము: ఓ కామాక్షీదేవి, ఓ పరమ కళ్యాణ రూపిణి, విష్ణువు మొదలైన వారు తమ తలలయందు వేటి యొక్క కణమును పొందుటకు వివసులై చెలించుచున్నవారై నేను నేను అను ముందు చొరవను విస్తరించుకొనుచున్నారో ఆ పాపములను బాగా శమింపచేయుటలో సమర్థములైన పాదతలములలో జనించిన ఎర్రని కాంతులు గల పరాగములు మమ్ములను పవిత్రీకరించుగాక. ఇప్పుడు చెప్పుకున్న రెండు శ్లోకములను ఒకసారి చదువుకుందాము. భవాని దృహ్యేతాం భవనిబిడితేభ్యో మమ ముహుస్తమో వ్యామోహేభ్య స్తవ జనని కామాక్షి చరణౌ యయోర్లాక్షాబిందు స్ఫురణ ధరణాధూర్జటి జటాకుటీరా సోణాంకము వహతి వపురేణాంక కలికా పవిత్రీకుర్యుర్నః పదతల భువః పాటల రుచః పరాగాస్తే పాప ప్రశమన ధురీణాః పరశివే కణం లబ్ధుం ఏషాం నిజశిరసి కామాక్షి వివసావలంతో హ్యాతన్వంత్యహమహమికాం మాధవ ముఖాః. ఈ ఛానల్లో దూర్వాస మహర్షి రచించిన ఆర్యాద్విశతి శ్లోకములు 213, మూక పంచశతిలోని మొదటి శతకమైన ఆర్యాశతకములోని 101 శ్లోకములు, లలితా పంచరత్నములోని 6 శ్లోకములు అర్థ తాత్పర్య వివరణలతో పూర్తి అయినాయి, గమనించగలరు. మన మిగిలిన 2 ఛానళ్ల వివరములు, ఇప్పుడు చెప్పుకున్న శ్లోకములు, ఇంగ్లీష్లో రాసిన శ్లోకములు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. పాదారవింద శతకములోని 15, 16 శ్లోకములతో వచ్చే వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు మరి, ఉంటాను. శ్రీమాత్రే నమః.